శత్రు సంహార ఉగ్ర భైరవ సాధనా మంత్రం తెలుసుకుందాం ఇప్పుడు మనము. ఓం నిం నిఖిలభం భైరవాయ నమః. నిఖిల గురుదేవులకు నమస్కరిస్తూ ఈరోజు మనము ఆ యొక్క ఉగ్ర భైరవుని యొక్క మంత్ర సాధన గురించి తెలుసుకుందాము. మనకు ఈ నవంబర్ నెలలో 12వ తారీఖు రోజున భైరవాష్టమి ఉన్నది. కావున ఈ యొక్క భైరవ అష్టమి రోజు మీరు అందరూ కూడా సమాయత్తమై ఆ రోజు ఈ యొక్క ఉగ్ర భైరవ సాధన ఎవరైతే మీ యొక్క శత్రువులు అనేవారు ఉండొద్దు అనుకుంటారో, మీకు శత్రుశేషం అనేది ఉండొద్దు అని అనుకుంటారో, శత్రువులు అనేవారు ఉండొద్దు, ఎవరైనా అందరూ మీకు మిత్రులుగా ఉండి మీరు జీవితంలో ఎదగడానికి అందరి సహకారం మీరు ఎవరైతే కోరుదాం అనుకుంటున్నారో, మీకు ఏ పని చేద్దాం అనుకున్నా ఎదురు లేకుండా ఉండాలని అనుకుంటున్నారో, ఈ యొక్క నిఖిల గురు పరంపరలో కొనసాగుతున్న మన బంధుమిత్రులు అందరికీ తెలియజేస్తున్నాను ఏంటిదంటే, ఈ యొక్క నవంబర్ 12వ తారీఖు నాడు మనకు భైరవ అష్టమి రోజు మనకు రాత్రి 9 గంటలకు కానీ 9:30కు కానీ మీరు మొదలు పెట్టాలి ఈ సాధన. ఈ యొక్క సాధన పరంపర మనకు అబీజ్యమైన శత్రు సంహారం మనకు ఇస్తుంది, ఎంతో శక్తిని ఇస్తుంది. ఆ యొక్క భైరవుని యొక్క శక్తి అంతర్లీనంగా మనలో ఉండి భైరవుడు మనకు ఎల్లవేళలా మన యొక్క ఆపదలన్నింటినీ మనం ఎటువంటి ఇబ్బందులు రాకుండా భైరవుడు మనను కన్న తండ్రి వలె మనను కాచుకొని చూసుకుంటాడు. కాబట్టి ఆ యొక్క భైరవుని ఈరోజు మీరు 9, 9:30 మధ్యలో ప్రారంభించండి. ఈ సాధన చేయడానికి మనము పరిక్రమించే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఎవరైనా దేవాలయాల వద్ద చేసుకునేవారు కూడా దేవాలయాల వద్ద చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటే శుచి శుభ్రంగా ఉండాలి. ఈ యొక్క భైరవాష్టమి రోజు రాత్రి 9 గంటల వరకు ఇంటికాడ మొత్తం శుభ్రంగా ఉంచుకొని భైరవునికి ఇష్టమైన ఆ యొక్క మినపగారెలను చేసి భైరవునికి మనం నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా బెల్లం పానకం కూడా భైరవునికి మనం నైవేద్యంగా సమర్పించినప్పుడు భైరవుడు మిక్కిలి సంతుష్టుడై మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మనకు శత్రువులు అనేవారు లేకుండా భైరవుడు మనను ఎల్లవేళలా కాచుకొని మనను ఒక కన్న తండ్రి వలె చూసుకుంటాడు. కాబట్టి మిత్రులందరికీ తెలియజేయండి ఇదే విషయం ఏంటిదంటే, ఇది సాధనను మీరు ఎదుటి వాళ్ళ ఇబ్బంది గురించి మాత్రం దయచేసి చేయొద్దు. మళ్ళీ మళ్ళీ మనం ఎన్నిసార్లు అయినా కానీ వీడియోలలో మీకు చెప్పేది ఒకటే విషయం, మనము ఏ సాధన చేసినా కానీ మనం మన మంచి గురించి మాత్రమే చేయాలి. ఇతరుల కీడు గురించి మాత్రం చేస్తే అది మీకే రివర్స్గా జరిగి మీరు చాలా ఇబ్బందులు గురి అవుతారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళను ఇబ్బందులు పెడదామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆలోచనకు కూడా రావద్దు. భైరవుడు శీఘ్రంగా మనకు దర్శనమిచ్చే ఆ యొక్క మహానుభావుడు కాబట్టి మన యొక్క ఆపదలను తొలగించడానికి భైరవుడు మిక్కిలి మనకు ఉపయోగంగా మనను కన్న తండ్రి వలె చూసుకుంటాడు. కానీ మనం ఇతరులకు కీడు చేద్దాము అన్న ఆలోచన వస్తే మాత్రం మీరు ఇబ్బందులు పడతారని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ యొక్క భైరవ సాధనకు మనము ఈ ఉగ్ర భైరవ మహామంత్రం అఘోర ఋషి ఆధ్వర్యంలో మనం నిఖిల పరంపరలో మనం ఇది సాధన చేస్తున్నాము. ఈ యొక్క సాధనలో మనము ఆ రోజు మంచిగా ఇంటికాడ మొత్తం శుచి శుభ్రంగా ఉండి రాత్రి 9, 9:30కు ఈ యొక్క సాధన మొదలు పెట్టాలి. నల్లటి హకీక్ మాలతోటి ఈ యొక్క సాధన చేయాలి. నల్లటి హకీక్ మాల లేకున్నా కానీ రుద్రాక్ష మాలతోటి ఈ యొక్క సాధన చేయండి. ఈ యొక్క సాధన చేయడం వల్ల ఉగ్రభైరవుని యొక్క మనకు పూర్తి అనుగ్రహం ఉండి మనకు ఎటువంటి ఇబ్బందులు పెట్టి మన మీద ఏమన్నా క్రియలు చేసి మన మీద ఎటువంటి కనుదిష్టిలు ఉన్నా అన్నీ తొలగిపోయి మనకు ఎటువంటి ఆపదలు రాకుండా ఆ భైరవుడు మనను కన్న తండ్రి వలె చూసుకుని మనను ఎంతో ఉన్నత స్థితికి తీసుకొని వెళ్తాడు. కాబట్టి మీరు ఈ సాధనను ఉపక్రమించేవారు 9 గంటల వరకు రాత్రి ఇంటికాడ శుచి శుభ్రంగా చేసుకోండి. లేకపోతే మీరు ఏదైనా దేవాలయం వద్ద చేసుకుంటే కూడా మంచిదే. మనకు ఈ సాధన మాత్రం రాత్రి 9, 9:30 వరకు మొదలు పెట్టాలి. ఈ సాధనకు ఉపక్రమించేవారు నల్లటి హకీక్మాల కానీ రుద్రాక్షమాల కానీ తోటి చేయాలి. ఆ రోజు నల్లటి వస్త్రాలు, మనము నల్లటిది ఏదైనా కింద ఆసనం కూడా నల్లటి వస్త్రం వేసుకోవాలి. నల్లటి వస్త్రం మీదనే మనం కూర్చొని నల్లటి వస్త్రాలు ధరించి, అంటే లుంగి కండువ నల్లటి వస్త్రాలు ధరించి మనము ఈ యొక్క సాధనకు ఉపక్రమించాలి. ఈ సాధన చేసే సమయంలో మనకు ఎట్లంటే మనకు వివిధ వివిధ ఆలోచనలు వస్తుంటాయి. మనకు అంట ఎక్కడెక్కడంత చండాలమైన ఆలోచనలు కూడా వస్తుంటాయి. అన్నింటినీ అధిగమించి మనస్సు నిర్మలంగా చేసుకొని ఫస్ట్ మనం మొదట మీకు గురుమంత్రం ఉండేది ఉంటే గురుమంత్రం చేయండి. లేనిచో మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు ముందుగాల ఒక మాల చేసి ఈ యొక్క భైరవ సాధన మాత్రం మనము ఒక 24,000 జపం చేయాలి. 24,000 జపం చేస్తే మనకు ఎంతో మనకు అభేద్యమైన మనకు శక్తి వస్తుంది. ఈ యొక్క భైరవాష్టమి కని కాదు, ఏ అష్టమి రోజైనా కానీ మనము రాత్రిపూట అష్టమి ఉండేటట్టు చూసుకొని ఈ యొక్క సాధన చేస్తే 24,000 మనము జపం పూర్తి చేసి దాంట్లో 10వ వంతు తర్పణాలు ఇవ్వాలి. మనం 10వ వంతు తర్పణాలు ఇచ్చినప్పుడు మనకు ఎంతో అభేద్యమైన మనకు శక్తిని వస్తుంది. ఈ తర్పణాలు ఇచ్చినాక మరునాడు ఉదయం మనకు ఏదన్నా అన్నదానం చేసే అంత మనకు శక్తి ఉంటే ఏదైనా దేవాలయం దగ్గర కానీ ఎక్కడైనా అన్నదానం చేయవచ్చు. ఒకవేళ లేదు అంటే మనకు ఎంత వీలైతే అంత ఒక పులిహోర, ఏదైనా చక్కెర పొంగలి కానీ బెల్లన్నం కానీ మనము చేసుకొని ఒక ఎంతోమందికి కనీసం ఒక ఐదుగురికి మన ఇంటికి పిలిచి భోజనం పెట్టినా పర్వాలేదు. కాకపోతే ఇది మాత్రం మనము అష్టమి రోజు రాత్రిపూట 9, 9:30కు మొదలుపెట్టి మనము ఈ యొక్క మంత్రోచ్చారణ చేసేటప్పుడు ముందుగాల మనకు గురువు ఉపదేశం ఉంటే గురుమంత్రం చేసుకోవాలి ఒక మాల, అంటే 108. తర్వాత ఈ నేను ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క భైరవ మంత్రాన్ని మీరు సాధన చేయాలి. అంటే మనము ఒకవేళ నిఖిల పరంపరలో కొనసాగేవారు మనకు ఫస్ట్ నిఖిల గురుదేవుల గురు భైరవ మంత్రం ఉంటుంది. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః అనే గురు భైరవ మంత్రాన్ని మొదట ఒక మాల చేశాక నేను ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాల మంత్రాన్ని మీరు మీ యొక్క మంచి గురించి మాత్రమే వాడాలి. మీరు ఎటువంటి తప్పులు చేసినా అది మీకే జరుగుతుంది. ఇప్పుడు నేను ఆ యొక్క మంత్రాన్ని చెబుతున్నాను, అందరూ శ్రద్ధగా విని అది రాసుకొని మీరు ఈ యొక్క 12వ తారీఖు నాడు వచ్చే అష్టమికైనా పర్లే, ఏదైనా అష్టమి రోజు ఈ యొక్క సాధన చేయండి. మీకు శత్రుబాధ అనేది ఉండదు, శత్రు సంహారం జరిగిపోతుంది. ఈ యొక్క మాల ఈ యొక్క 24,000 చేశాక మళ్ళీ దానిలో 10వ వంతు మనము తర్పణాలు ఇవ్వాలి. అంటే 24,000కు 10వ వంతు ఎంత అవుతుందో అన్ని తర్పణాలు ఇవ్వాలి. తర్పణాలు ఇచ్చాక ఉదయము మనకి ఏదైతే వీలైతే అది, లేకుంటే ఒక ఐదుగురిని ఇంట్లోకి పిలుచుకొని భోజనం పెట్టినా పర్లేదు. ఈ విధంగా చేసినచో మీకు సర్వం సిద్ధించి ఆ యొక్క భైరవ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇప్పుడు నేను మంత్రం చెప్తున్నాను, అందరూ రాసుకోండి. ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న నాశనాయ టహ టహ స్వాహ. ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న నాశనాయ టహ టహ స్వాహ.
ఓం నమో భగవతే ఉగ్ర భైరవాయ సర్వ విఘ్న నాశనాయ టహ టహ స్వాహ అనే ఈ యొక్క మంత్రాన్ని 24,000 సార్లు చేసి దానిలో 10వ వంతు మీరు తర్పణాలు ఇచ్చి ఉదయం అంటే అష్టమి రోజు మీరు రాత్రి సాధన చేశాక ఉదయం మరునాడు మీరు ఈ యొక్క అన్న సమర్పణ అంటే మీకు ఐదుగురికి పెట్టదలుచుకున్న ఇంటికి పిలుచుకొని పెట్టుకొని, లేకుంటే పులిహోరను ఏదైనా దద్దోజనం ఏదైనా దేవాలయం కాడ పంచిపెట్టండి, అట్లయినా పర్లేదు. మీకు ఎల్లవేళలా ఆ యొక్క భైరవుని యొక్క పూర్తి అనుగ్రహం ఉండి మీకు శత్రుబాధ అనేది ఉండదు. ముఖ్యంగా రాజకీయంలో ఎదిగేవారు ఈ యొక్క శత్రు బాధలు బాగా ఉంటాయి కాబట్టి మనతోటి వండుకుంటూనే మనకే మంచిగా మనతోటే ఉంటారు, మనకు వెన్నుపోటు పొడుస్తారు. అందుకనే ఈ యొక్క సాధన చేసేవారు మంచిగా జాగ్రత్తగా చేయండి, మీకు మంచి జరగడానికి మాత్రం చేసుకోండి. ఈ యొక్క ప్రత్యంగిర మాత ఆ భైరవుని యొక్క అనుగ్రహం అందరికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా జాయిన్ బటన్లో జాయిన్ కూడా అవ్వండి. జై ప్రత్యంగిర మాత, జై జై భైరవ.